హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, ఇక్కడ nagadevatha temple Secunderabad Tirumalagiri village, Tirumalagiri విలేజ్లో నాగదేవత టెంపుల్కి వచ్చాను. ఇది మహిమగల టెంపుల్, ఇది చాలా పురాతనమైన టెంపుల్. ఇక్కడ అమ్మవారు జయలక్ష్మి అమ్మవారు, నారాయణ స్వామి, నాగదేవత టెంపుల్. అక్కడ ఇద్దరు దేవతలు కూడా ఇక్కడ స్థిరమై ఉన్నారు. ఇక్కడ అమ్మ అమ్మవారి చరిత్ర చాలా ఏళ్ల నుంచి ఉంది. ఇక్కడ ఇక్కడ అమ్మవారిని చూడాలంటే మాత్రము అమ్మవారి సర్పం రూపంలో దర్శనమిస్తారు. ఇక్కడ శుక్రవారం శుక్రవారం చాలా పబ్లిక్ ఉంటారు. చా- మన ట్యూస్డే రోజు కూడా వస్తారు, మంగళవారం రోజు కూడా వస్తారు, చాలా పబ్లిక్ ఉంటారు. ఇక్కడ అమ్మవారిని ఎంత ఇక్కడ బ్రాహ్మణ్స్ అనే వాళ్ళు ఇక్కడ అమ్మవారి పూజ విధానం అనేది మొత్తం మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అమ్మవారి చరిత్ర కూడా మీకు చెప్తాను ఇప్పుడు రండి. అది కమాన్, ఇది మెయిన్ ద్వారం.
ఫ్రెండ్స్ టెంపుల్, అమ్మవారి టెంపుల్ ఇదే, nagadevatha temple. అమ్మవారిది అమ్మవారు వెలిసిన టెంపుల్ ఇదే. అమ్మవారి గుడి మొత్తం శిథిలావస్థలాగా మొత్తం మారిపోతుంది. ఎందుకంటే దీన్ని ఎవరు పట్టించుకునే వాళ్ళు లేరు. దీన్ని మెయింటెనెన్స్ అనేది కరెక్ట్గా చేయట్లేదు. అంటే అమ్మవారి పూజలు కానీ ఎలాంటి సేవలు కానీ అమ్మవారికి కరెక్ట్గా చేస్తున్నారు. గర్భగుడిలో దేవతకు అన్ని అన్ని విధాలుగా అన్ని పూజలు చేస్తున్నారు. కానీ దీని మెయింటెనెన్స్ అనేది మాత్రం అసలు ఎవరు పట్టించుకోవట్లేదు. ఈ గుడికి మాత్రం ఎవరు కూడా ఎవరు కూడా సహాయం అనేది చేయట్లేదు. అమ్మవారి గుడి మొత్తం శిథిలావస్థ చేరిపోతుంది. పెయింట్ అనేది మొత్తం పోయింది. మొత్తం ఒకప్పుడు అయితే ఈ టెంపుల్ దగ్గర మొత్తం కడ ఉండేది. అమ్మవారికి అయితే మొత్తము ఆమె రూ- ఆమెని ప్రతిరోజు ఇక్కడ ఒక జాతర లాగా జరిగేది. ప్రతిరోజు ప్రతిరోజు ఇక్కడికి వచ్చి పూజలు చేయించుకునేది. మళ్ళీ సర్పాలు, ఎవరికైనా సర్పదోషం ఉన్నా ఎలాంటి దోషం ఉన్నా అమ్మవారి దగ్గర పెట్టేది, విగ్రహ ప్రతిష్ఠ చేసేది. ఇక్కడ అమ్మవారు కూడా మహిమగల దేవత. ఎలాంటి కోరిక కానీ ఎలాంటిది కానీ అమ్మవారు నెరవేరుస్తుంది. ఆమె ఎంత సత్యవంతురాలంటే ఆమె మహిమలు అనేది మీకు ఇంకా చూపిస్తాను నేను. గర్భగుడిలో ఆమె ప్రతిష్ఠ చేశారు. ప్రతి నాగసర్పం ప్రతి ఒక్కరికి ప్రతి ఒక్కరు ఇక్కడ నాగదేవత గుడికి వచ్చి ఇక్కడ ఏదైనా దోషం ఉంటే గానీ పరిహారణ చేయించుకునే వాళ్ళు. ఇక్కడ సర్పము సర్ప దోషం ఉన్నా కానీ, ఆ కాళేశ్ మరి ఇంకెలాంటి దోషాలే కానీ ఇక్కడ అమ్మవారి దగ్గర ప్రతిష్ఠ చేస్తారు సర్పాలు విగ్రహాలను. ఇక్కడ కోనేరు కూడా ఉంది స- ఇక్కడ ఫ్రెండ్స్. నవగ్రహ ఇక్కడ రాహుకేతుల పూజల లాంటి అయినా సరే ఇలాంటివి కూడా ప్రతి పుణ్యానికి ఇక్కడ పౌర్ణమి రోజు ఇక్కడ ఆ, ఇంకా చాలా బాగా పూజలు అవుతుంటాయి. ఇంకా ఎలాంటి దోషాలు ఉన్నా కూడా పౌర్ణమి రోజు ఇక్కడ చేస్తుంటారు. ఇవన్నీ సర్పాలు ఫ్రెండ్స్, ఇవన్నీ భక్తులే వాళ్ళ దోషం ప్రకారంగా ఇక్కడ ప్రతిష్ఠ చేశారనమాట. దోషం పోవడం కోసం నాగప్రతిష్ఠ అని. ఇక్కడ మహిమగల దేవత ఈ అమ్మవారికి ఎలాంటిదైనా సరే కోరిన కోరికలు తీర్చే దేవత. చాలా భక్తులు చాలా మంది వస్తుంటారు. కాకపోతే టైమింగ్స్ కూడా ఉన్నాయి ఫ్రెండ్స్. ఇక్కడ మార్నింగ్ ఫైవ్ థర్టీ నుంచి ఆఫ్టర్నూన్ ట్వెల్వ్ థర్టీ వరకు అమ్మవారి దర్శనము. మళ్ళీ ఈవినింగ్ ఫోర్ ఓ క్లాక్ నుంచి నైట్ నైన్ ఓ క్లాక్ వరకు అమ్మవారు దర్శనానికి అలౌ చేస్తారు ఫ్రెండ్స్. అప్పటిదాకా గుడి అనేది గర్భగుడి అనేది క్లోజ్ చేస్తుంటారు.
అమ్మవారి సర్పాలు మొత్తం ఎక్కడ ఏ చెట్టు చూడండి, ఎక్కడ చూడండి అమ్మవారి రూపమే ఉంటది. ఇక్కడ nagadevatha temple కాబట్టి మహిమగల టెంపుల్ ఇది. అమ్మవారి రూపమే, అమ్మవారి ప్రతిష్ట ప్రతి ఒక్క దగ్గర చేస్తారు. ఇది గుడి ప్రాంగణం అన్నట్టు ఇదంతా. గుడి ప్రాంగణంలో మొత్తం ఎక్కడ చూసినా సర్పాలే ఫ్రెండ్స్. రావి చెట్టు వేప చెట్టు మధ్యన ఈ విగ్రహాలు అనేది ప్రతిష్ట చేశారు. ఇంకా గర్భగుడిలో ఇంకా చాలా ఉంటాయి. ఇంకా మనం గుడిలోకి ఎంటర్ కాలేదు, ఎంటర్ అవుతాము. అండ్ ఇంకా గర్భగుడిలోకి ఎంటర్ అయినాక ఇంకా చూడండి, ఇంకా చూపిస్తాను. ఇంకా చాలా మొత్తం అన్ని విగ్రహాలు అవే ఉంటాయి. ఇది హనుమాన్ టెంపుల్ కూడా ప్రతిష్ట చేశారు. హనుమంతుని టెంపుల్ ఇది. అభయాంజనేయ స్వామి, సర్పం, జంట నాగులు అని పేరు ఉంటాయి కదా, జంట నాగులు, సర్పాలు, రాతి విగ్రహాలు, అన్ని విగ్రహాలు ఇక్కడ ఉన్నాయి. ప్రతిష్ట చేశారు, భక్తులే చేశారు. ఇక్కడికి వచ్చిన భక్తులే వాళ్ళ దోషాలు పోగొట్టుకోవడానికి, వాళ్ళకి అన్ని మంచి జరగడానికి కోసము ఇక్కడ ప్రతిష్ట అనేది చేస్తారు. ప్రతి పౌర్ణమికి ఇక్కడ చాలా బాగా పూజలు అవుతాయి. భక్తులు అ- అ- చాలా మంది అతి- అధిక సంఖ్యలో ఇక్కడ భక్తులు వస్తారు ప్రతి పౌర్ణమి పౌర్ణమికి. ఇవాళ ఫ్రైడే, చాలా మంది భక్తులు వెయిట్ చేస్తున్నారు అమ్మవారి దర్శనానికి. అమ్మవారి దర్శనం చేసుకోవడానికి చాలా మంది వచ్చారు. ఇదంతా గుడి ప్రాంగణము. ఇది కోనేరు ఫ్రెండ్స్. ఇది కోనేరు చూడండి ఎంత బాగుందో. పావురాలు మొత్తం పావురాలు అంతా గుడి మీదనే ఉన్నాయి. కోనేరు మొత్తం ఫ్రెష్ ఉన్నాయి, కాకపోతే కొంచెం పావురాలే. ఇక్కడ త్రినేత్రం మూవీ త్రినేత్రం మూవీ కూడా ఇక్కడ షూటింగ్ చేశారు ఫ్రెండ్స్. ఇదే టెంపుల్ త్రినేత్రం మూవీ షూటింగ్ చేసింది. అమ్మవారి సినిమాలో ఉన్న టెంపుల్ బ్యాక్ సైడ్ బ్యాక్గ్రౌండ్ మొత్తం టెంపుల్ ఇదే టెంపుల్. కాబట్టి యాజ్ it is మీరు చెక్ చేయండి ఒకసారి, ఒకసారి మూవీ మళ్ళీ ఒకసారి చూడండి. అమ్మవారి గుడి వెనక స్తంభాలకు ఉన్న పడిగలు, అమ్మవారి సర్పాలు, ఏ యాజ్ it is same ఇదే టెంపుల్, ఇదే టెంపుల్ లో తీశారు త్రినేత్రం మూవీ. అబ్జర్వ్ చేయండి ఒకసారి. ఇక్కడ ఫ్రెండ్స్ ఈమె జయలక్ష్మి అమ్మవారు అంటారు ఫ్రెండ్స్. ఇక్కడ ఈమె కూడా మన మానవ రూపమే ఎత్తింది అమ్మవారు. ఈమె మానవ జన్మ ఎత్తి మానవ రూపంలో ఉండి అమ్మవారి సేవలు చేసి అమ్మవారిని ప్రతిష్ఠ చేసింది కూడా ఈ అమ్మవారే. ఇప్పుడు ఈ అమ్మవారు కూడా స్వర్గస్థురాలు అయ్యారు. ఈమెకి ఇక్కడ సపరే అలాగే గుడి కూడా ఉంది అమ్మవారికి. అమ్మవారి పక్క పొంటి ఈమె విగ్రహాన్ని కూడా ప్రతిష్ఠ చేశారు. ఆమె సమాధి కూడా ఇక్కడ ఈ గుడిలో ఉంది. ఈమె జయలక్ష్మి అమ్మవారు అంటారు ఈ అమ్మవారిని. ఈమె మన మానవ రూపం ఎత్తి అమ్మవారి సేవలు చేసి పూజలు చేసి ఇవాళ ఇంత పెద్ద గుడి కట్టింది కూడా ఈ అమ్మవారే. ఈమె ఈమె పేరు జయలక్ష్మి అమ్మవారు అంటారు. ఈ అమ్మవారి చరిత్ర కూడా చాలా ఉంది. ఈ అమ్మవారికి ఎంతో కష్టపడింది ఈ గుడి కట్టడానికి కూడా. బ్రిటిష్ బ్రిటిష్ కాలంలో, బ్రిటిష్ అప్పుడు నిజాం రాజు బ్రిటిష్ వాళ్ళు పాలు పరిపాలించేప్పుడు ఈ అమ్మవారు ఒకసారి ఇక్కడ సర్పం ఉంది, ఇక్కడ పుట్ట ఉందని చెప్పి పుట్టకి పిల్లలు కాకపోతే పూజ కడితే ఈమెకి సంతానం కలిగింది. సంతానం నారాయణ స్వామి, ఆయన కూడా దేవుడు అయ్యాడు. ఇప్పుడు ఆయన కూడా స్వర్గస్థురాలు అయ్యాడు. ఆయన అమ్మవారు ఆమె ఆమె చిన్నతన ఆ బాబు చిన్నతనంగా ఉన్నప్పుడే పుట్టలోకి గుంజుకున్నాడు.
ఆ పుట్టలోకి గుంజుకుంది అమ్మవారు. ఆ సర్పమే ఆ బాలుని పూజను మెచ్చి బాలుని పుట్టలో గుంజుకుంది. ఇది ఒక చరిత్ర ఉంది ఇక్కడ అమ్మవారిది. ఇది స్థిరంగా ఉంటది. ఎవరిని అడిగినా ఇక్కడ ఏ ఇక్కడ అమ్మవారి దగ్గర ఎవరైనా అదే చెప్తుంటారు. ఈమెకి ఈ అమ్మవారి చరిత్ర ఏమిటంటే, ఈ జయలక్ష్మి అమ్మవారు ఈమె ఇక్కడ మా ఎంతమంది బ్రిటిష్ కాలంలో ఇక్కడ ఏమి లేకుండే, మొత్తం అడవి అడవి. ఇక్కడ వీళ్ళు వేరే కర్ణాటక నుంచి ఇక్కడ నుంచి బతకడానికి ఇక్కడ వచ్చారు. ఈ అమ్మవారి వాళ్ళ వాళ్ళు ఇక్కడికి వచ్చినప్పుడు వాళ్ళకి ఇక్కడ మొత్తం అడవి ఉండే బ్రిటిష్ కాలంలో అమ్మవారి పుట్టను చూసి ఆ పుట్టకి పూజలు చేయడం వల్ల ఆ పుట్టలో ఉన్న సర్పము అమ్మవారు నాగదేవత అమ్మవారు ఈమెకి కలలో నీడలో రావడము, మళ్ళీ అది ఒక నిజారూపంగా ఫ్రైడే రోజు ట్యూస్డే రోజు ఈమె ఇంటి ఈమె ఒక గుడిసెలాగా ఉండేది ఈమె ఇల్లు. ఈ అమ్మవారి ఇంటి దగ్గరకు వచ్చి ఆమె దర్శనం ఇచ్చేది. దర్శనం ఇస్తే అమ్మవారు దేవతనని చెప్పి పాలు ఒక గిన్నెలో పాలు పోసి పెడితే పాలు తాగి అమ్మవారు వెళ్ళిపోయేది. ఆ విష సర్పము కాటేస్తుందని చెప్పి భయపడలేదు ఈ అమ్మవారు. ఈ దేవత ఈ జయలక్ష్మి అమ్మవారు అప్పుడు మానవ రూపంలో అలా ఆ విధంగా సర్పానికి పాలు పోసి చూసింది. తర్వాత ఆ పుట్టలోకి వెళ్ళడం చూసి ఆ పుట్టకి పూజలు చేసింది. ఈ అమ్మవారికి సంతానం కూడా జరిగింది. సంతానం ఒక నారాయణ స్వామి అని ఒక బాలుడు పుట్టాడు. ఈ మా భర్త ఒక కట్టెలు కొట్టుకునేవాడు, పూట గడిచే కట్టెలు కొట్టి అవి అమ్మితే పైసలు వచ్చేటి అనమాట. ఆ విధంగా వీళ్ళు కష్టం వెళ్ళదీశారు. ఆ తర్వాత ఈ పుట్టకి నేను ఒక గుడి కట్టాలి, నిర్మాణం చేస్తాను, ఇందులో అమ్మవారు ఉంది, అమ్మవారి సంకల్పం అమ్మవారు ఉంది అని చెప్పేసి అమ్మవారి కోసం అని చెప్పి సంకల్పం బట్టి ఆ గుడిని కట్టాలని చెప్పి గుడి కట్టింది. మీకు అక్కడ గర్భగుడిలో మీకు ఫొటోస్ ఉంటాయి. యాజ్ it is మొత్తం ఒక్కొక్క ఫోటోకి తగ్గట్టు ఆ ఫోటో చరిత్ర చెప్తాను. యాజ్ it is మొత్తం ఏ టు జెడ్ మొత్తం అన్ని అమ్మవారి ఫొటోస్ అయితే ఉన్నాయి.
ఈయన నారాయణ స్వామి ఇతన్నే అంటారు, జయలక్ష్మి అమ్మవారి కొడుకు. ఈ స్వామి పేరు నారాయణ స్వామి. ఇతన్నే పుట్టలోకి గుంజుకెళ్ళింది అమ్మవారు సర్పం రూపంలో. అమ్మవారి పుట్టుక చిన్నప్పటి నుంచి పుట్టుక నుంచి ఈయనకి పుట్టడు పుట్టడమే సర్పం ఈయనని చుట్టుకుంది. చుట్టుకోగానే అమ్మవారిని వేడుకోగానే అమ్మవారికి నమస్కరించగానే అమ్మవారు వెళ్ళిపోయింది. ఆ తర్వాత అమ్మవారి సేవలు చేసి అమ్మవారికి ఒక పన్నెండేళ్ళ వయసు పదకొండేళ్ల వయసులోనే అమ్మవారి ఈయనని పుట్టలో గుంజుకుంది. అమ్మవారి సేవలు చేస్తుండగానే అమ్మవారిని అనామతం బాలుని తీసేసుకుంది.
చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ అమ్మవారి ఆలయ ప్రాంగణము, స్తంభాలు బాగున్నాయి.
మొన్న నాగదేవత ఫ్రెండ్స్ సర్పాలు అమ్మవారి ప్రాంగణంలో నాగసర్పాలు ప్రతి పౌర్ణమికి ఇక్కడ సర్పాన్ని ప్రతిష్ఠ చేస్తారు. నాగదోషం ఉన్న వాళ్ళకి, రాహుకేతు దోషం ఉన్న వాళ్ళకి ఇక్కడ పరిహారాలు చేస్తారు అమ్మవారు. ఇవి ఉత్సవ విగ్రహాలు. ప్రతి శుక్రవారం, మంగళవారం, ఆదివారం రోజున ఈ విగ్రహాలను పౌర్ణమిన ఈ విగ్రహాలను గుడి చుట్టూ ప్రదక్షిణలు ఐదు ప్రదక్షిణలు చేపించి మళ్ళీ ఇక్కడ పెడతారు అమ్మవారిని. ఇవి ఉత్సవ విగ్రహాలు అంటారు.
జయలక్ష్మి అమ్మవారు నాగదేవత. ఈ ఉత్సవ విగ్రహాలు గుడి ప్రాంగణం మొత్తం తిరుగుతాయి, ఐదు ప్రదక్షిణలు చేస్తాయి.
ఇది మనకు ఆలయ ప్రాంగణంలో షూటింగ్ తీసారు అనమాట, త్రినేత్రం మూవీ. అమ్మవారు ఇక్కడ అందరిని పిలుస్తుంది అనమాట సాంగ్లో, ఇక్కడ తీశారు. చాలా బాగా ఉంది అనమాట లొకేషన్ కూడా.
అమ్మవారు జయలక్ష్మి అమ్మవారి జయలక్ష్మి అమ్మవారి పెట్టి ఇది ఫోటోలు ఫోటోలు ఒకటి నేను చెప్పగలుగుతాను.
ఇప్పుడు చెప్పకు.
ఇక్కడికి వచ్చారు వారు. వీళ్ళ ఆయన బ్రిటిష్ అనమాట, వీళ్ళ ఆయన ఇక్కడ వర్క్ చేస్తున్నాడు అనమాట.
ఇక్కడ జయలక్ష్మి అమ్మవారు జీవ సమాధి, ఆ జీవ సమాధి పైన ఆమె విగ్రహం పెట్టారు.
శుక్రవారం శుక్రవారం అలంకరణ చేస్తారు, చీర మారుస్తారు, కట్టించి కూర్చోబెట్టినట్టే ఉంటుంది అండి.
అంటే గుడి వెనకాల ఉంటుంది, అది కూడా మీరు చూడొచ్చు.
కట్టి
కానీ మీ గుడికి ఖచ్చితంగా రావాలి, ఎటువంటి దోషం ఉన్నా పోతుంది ఫ్రెండ్స్, ఖచ్చితంగా రావాలి.
తమిళనాడు అన్నారు కదా, తమిళ కేరళ గుడి ఇది.
నాగదోషం, పెళ్లి కాని వారికి పెళ్ళిళ్ళు కానీ, పిల్లలు కాని వారికి పిల్లలు కానీ ఖచ్చితంగా అవుతారు.
చెప్పు. ముడుపులు కానీ అమ్మవారికి ఏదైనా కోరిన కోరికలు నేర్చుకో నెరవేర్చడం కోసం అని అమ్మవారికి రూపంగా ఇక్కడ ముడుపులు. ఇంకొకటి పేపర్లో కూడా మాకు ఏమైనా కోరికలు ఏమైనా కోరుకునేవి ఏమైనా ఉంటే పేపర్ మీద రాసి ఈ చెట్టు కింద దారంతో ఇట్లా కట్టేస్తాము. ఆ తల్లి నేర్పి నెరవేర్చుతుందని చెప్పి మాకు సంకల్పం, మాకు అదొక ఆనందం. కానీ హండ్రెడ్ పర్సెంట్ ఖచ్చితంగా నెరవేరుతుంది. ఇక్కడ దేవత మహిమగల దేవత నాగదేవత. శక్తి ఓం, ఓం అమ్మా శక్తి ఓం, ఓం నాగశక్తి ఓం, ఓం నాగశక్తి ఓం, ఓం పరాశక్తి ఓం, నారాయణ శక్తి ఓం, ఓం నాగశక్తి ఓం, ఓం శాంతి ఓం, ఓం అమ్మా శాంతి ఓం, ఓం నారాయణ శాంతి ఓం శక్తి ఓం, ఓం నాగశక్తి ఓం, ఓం పరాశక్తి ఓం, ఓం స.
ఈ సమాధి వాళ్ళ కూతురు జయలక్ష్మి అమ్మవారి కూతురు అలా సమాధి చేశారు అనమాట.
ఆమె ఇక్కడనే జీవ సమాధి అయ్యారు.